ఆదివారం పాడ్యమి రోజు. ఈరోజు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుందనే చెప్పాలి. మీ జీవితం పూర్తిగా మారిపోతుందని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ పరిహారం చేయటం ద్వారా దేవతల ఆశీర్వాదం నేరుగా మీ ఇంట్లో ప్రవహిస్తుందనే చెప్పాలి. అలాగే భూములు, బంగారం, స్థిరాస్తులన్నీ మీ వైపుకి పరిగెత్తుకొస్తాయనే చెప్పవచ్చు. మీరు అనుకున్నా అనుకోకపోయినా అపర కుబేరులుగా మారిపోతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రేపు ఆదివారం పాడ్యమి రోజు మీరు ఒక దీపారాధన అనేది చేయాలి. ఏమిటంటే ఇది మామూలు దీపారాధన కాదు, ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధన అనేది చెప్పాలి. ఇది పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా మీ ఇంట్లో దొరికే చిన్న వస్తువులతోనే ఈ దీపారాధన అనేది ఈ ఆకు మీద పెట్టి చేశారే అనుకోండి, ఇక మీ అదృష్ట తాళం తీయటానికి తయారవుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు కనుక ఈ పరిహారం చేస్తే మీ వంశం తరతరాల పాటు ధనవంతులుగానే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ పరిహారం ఏమిటా అని మీరు ఆలోచిస్తున్నారు కదూ. రేపు ఆదివారం పాడ్యమి రోజు బెల్లం దీపం అండి ఈ ఆకు మీద పెడితే చాలు, భూములు బంగారం కొంటూనే ఉంటారు, అపర కుబేరులు అవుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం అండి పురాణోక్తమైంది, శాస్త్రపరంగా కూడా సమ్మతమైంది. దీన్ని చాలామంది సాంప్రదాయంగా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు కేవలం దీపం మాత్రమే కాదండి, మీరు మంచి సంకల్పంతో, విశ్వాసంతో, మనసు నిండా ఏంటి నమ్మకం అనేది పెట్టుకొని ఈ పని కనుక చేస్తే, అంటే ఈ రకంగా దీపారాధన చేశారే అనుకోండి, అద్భుతమైన ఫలితం అయితే దక్కుతుంది అని కూడా చెప్పచ్చు. అంతేకాదండి, మనం ఏంటంటే ఎవరైనా సరే ఎలా త్వరగా ధనవంతుడు అవ్వాలి అని అడిగితే కనుక ఈ చిన్న పరిహారం చాలు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇది సాధారణ పరిహారం కాదండి, ఇది బంగారం, భూములు, స్థిరాస్తులు ఇచ్చే ఒక అద్భుతమైన రహస్యం అని కూడా చెప్పవచ్చు. రేపు ఆదివారం పాడ్యమి తిథి. ఈరోజు ప్రత్యేకత మీకు తెలుసా? ఇది సూర్యదేవుని శక్తి నేరుగా భూలోకానికి చేరే రోజు అనే చెప్పాలి. ఏమిటంటే ఇది కొత్త ఆరంభాలు, కొత్త సంపదలు, కొత్త వస్తువులు దక్కించుకునే రోజనే చెప్పాలి. రకంగా చెప్పాలంటేనండి, అమావాస్య అయిన తెల్లారి రేపు ఆదివారం కాబట్టి ఒక అద్భుతమైన రోజు అనే చెప్పాలి. ఇది సాధారణ రోజు కాదండి, ఇది సంపద తలుపులు తెరిచే ఒక అద్భుతమైన శుభ రోజు అనే చెప్పాలి. ఈరోజు మీరు ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. మీరు కూడా అనుకోని స్థాయిలో భూములు, బంగారం, ఆస్తులు పొందుతారు. ఇప్పటి వరకు అండి అప్పులతో ఇబ్బంది పడ్డా, మీరు కష్టాల్లో ఉన్నా, రేపటి పరిహారం అనేది ఏమవుతుందంటే మీరు చేస్తే కనుక మీ జీవితాన్ని అద్భుతమైన మలుపు తిప్పే ఒక రహస్యం అవుతుందనే చెప్పాలి. ఏంటంటే ఈ ఆదివారం అంటేనే సూర్యుడికి ప్రత్యేకమైన రోజనే చెప్పుకోవచ్చు మనం. సూర్యుడు అంటే మనకి కనిపించే ప్రత్యక్ష దైవం అని కూడా తెలుసు. అంటే సూర్యుడిది శక్తి, తేజస్సు, ఆరోగ్యం, రాజయోగం, ఆయనను సంతోషపరిస్తే చాలండి, మన జీవితంలో ప్రతిష్ట, ధనం, శక్తి అనేవి విపరీతంగా లభిస్తాయి. ఈ రేపు ఏం చేయాలంటే సూర్యుడి ఆరాధన కనుక ఈ విధంగా చేశారే అనుకోండి, అంటే ఈ విధంగా మీరు దీపారాధన చేశారే అనుకోండి, అది భూములు, ఆస్తులు, బంగారం దక్కించి పెడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏంటంటే పాడ్యమి తిథి అనేది కొత్త ఆరంభాల శుభముహూర్తం అనే చెప్పచ్చు. పాడ్యం అంటే చంద్రమాసంలో మొదటి తిథి. ఇది ప్రారంభం రోజు. ఏది కొత్తగా మొదలుపెట్టినా దీర్ఘకాల ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చేసే దీపారాధన అనేది మీ భవిష్యత్తులో అద్భుతాల్ని సృష్టించడానికి చేసుకోండి, రేపు సరిపోతుంది. ఎప్పుడు చేసే దీపారాధన లాగా కాకుండా అద్భుతంగా రేపు ఈ విధంగా చేశారే అనుకోండి, మీరు మంచిగా భూములు, స్థలాలు, పొలాలు, ఇళ్ళు, కొత్త బంగారం, కొత్త స్థిరాస్తులు అన్నీ తెచ్చిపెడతాయి మీకు అని పండితులు చెప్తున్నారు. అందుకనే ఈ video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మళ్ళీ పాయింట్స్ మిస్ అవుతారు, కాబట్టి స్కిప్ చేయకండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటే రేపు చేసే పూజ ఒక్కటేనండి మనిషిని అపర కుబేరుణ్ణి చేయగలదనే చెప్పాలి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే ఒక సాధారణ బెల్లం దీపం వెలిగించాలి. కానీ ఇది సాధారణమైన నేలపై కాదండి, ఈ ఆకు మీద పెడితే చాలు. ఇలా వెలిగించారే అనుకోండి, ఆ దీపం నుంచి వెలువడే శక్తి, బెల్లం నుంచి వచ్చే తీపి తరంగాలు, ఆ ఆకులోని శుభశక్తులు, ఇవన్నీ కలిసి మీ అదృష్ట ద్వారాలు తెరుస్తాయి అని పండితులు అంటున్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకరికి ఎందుకు సడన్గా భూములు వస్తున్నాయి, మరి కొందరు ఎందుకు అట్లా బంగారం కుప్పలు తిప్పలుగా ఇంటిలో నింపేసుకుంటున్నారు, ఎందుకు కొందరు అప్పుల నుంచి తొందరగా బయటపడి పెద్ద స్థిరాస్తులకి యజమానులు అవుతున్నారు? ఇది అంతా వారి పూర్వపుణ్య ఫలాలు, దివ్య పరిహారాల శక్తి అని కూడా చెప్పాలి. ఏమిటంటే రేపు ఈ పరిహారం చేశారే అనుకోండి, అప్పులు తగ్గిపోతాయి. మీరు రేపు ఈ పరిహారం చేయంగానేనండి, ఎవరి జీవితంలో ఎంత పెద్ద అప్పులున్నా సరే ఈ దీపం వెలిగించడం ద్వారా ఆర్థిక భారాలనేవి కంప్లీట్గా తగ్గిపోతాయి. కొంతమంది అప్పులు తీర్చుకోలేము అన్న బాధలో ఉంటారు. అలాంటి వారికి సడన్గా ఈ దీపం పెట్టారే అనుకోండి, అనుకోని అవకాశాలు వచ్చి మీ అప్పులన్నీ తీరిపోతాయి అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా ఏమిటంటేనండి, భూములు కొనుక్కుంటారు. పాడ్యమి రోజున ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల మీకు అనిపించచ్చు, ఇదంతా ఏమిటి చక్కగా ఆదివారం వచ్చినా కూడా నిద్రపోనీయకుండా అని. కాకపోతే మీరు నిద్రపోయేది పోవచ్చు హాయిగా. కాకపోతే రేపు 11:56 ఉదయం ఈ దీపారాధన చేశారంటే చాలు. ఏమిటంటే పాడ్యమి అప్పటి వరకే ఉంది. మీరు ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల భూదేవి కటాక్షం లభిస్తుంది. భూములకి సంబంధించిన వివాదాలు సులభంగా పరిష్కారం అవుతాయి. కొత్త భూముల్ని కొనే అవకాశం కూడా వస్తుంది. అంతేకాదండోయ్, పూర్వీకుల భూములు కూడా తిరిగి దక్కే యోగం ఏర్పడుతుంది. దీంతో ఉన్న నిద్ర మొత్తంతా ఎగిరిపోయే ఉంటుంది. కాబట్టి ఇంకా video ని ఫాలో అయిపోయింది చక్కగా. అంతేకాదు, ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటో తెలుసా? మీరు రేపు కనుక ఈ ఆకు మీద దీపం పెట్టారే అనుకోండి, బంగారం బంగారం అండి ప్రవాహంలా వస్తుంది మీ ఇంట్లోకనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. బెల్లం తీపి అనే అంటే బెల్లం తీపి శక్తి లక్ష్మీదేవిని విపరీతంగా ఆకర్షిస్తుంది. ఈ దీపం వెలిగించే వారికి బంగారం, వస్తువులు అన్నీ దక్కుతాయి. ఇంట్లో బంగారం అనేది విపరీతంగా నిల్వ పెరుగుతుందనే చెప్పాలి. ముఖ్యంగా అండి ఈ రోజుల్లో చూడండి, ఇంకా అకస్మాత్తుగా బంగారం బహుమతులు, ఆభరణాలు, డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. కాబట్టి ఈ పరిహారంతో మాకేంటి చేస్తే బెనిఫిట్స్ అనుకుంటున్నారు కదా, ఈ రెండు బెనిఫిట్సే కాదండి, ఇంకా అద్భుతమైన బెనిఫిట్స్ చాలానే ఉన్నాయని చెప్పాలి. ఏంటంటే ఇది ఒక్కరోజు ఫలితం కాదు, మీరు నమ్మకంతో చేస్తేనండి మీ తరతరాల వంశానికే శాశ్వతంగా కుబేర యోగం ఏర్పడుతుంది. పిల్లల భవిష్యత్తు ప్రకాశవంతం అవుతుందనే చెప్పాలి. ఒక రకంగా ఈ విధంగా మీరు దీపం పెట్టడం వల్ల రేపు వంశానికే కుబేర యోగం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వ్యాపారం చేసేవారు బెల్లం దీపం వెలిగించారే అనుకోండి, వారి దగ్గర కస్టమర్స్ విపరీతంగా పెరుగుతారు. వ్యాపారంలో లాభాలు అనేవి విపరీతంగా వస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త పదవులు, జీతం పెరుగుదల. అంతేకాదు, మీరు ఎప్పటి నుంచో ఆతృతగా ఆశగా ఎదురు చూస్తున్న ఒక అద్భుతమైన అవకాశం కొంతమందికి ఏమిటి, ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి విదేశీ అవకాశాలకు వెళ్ళే ఛాన్సెస్ అయితే విపరీతంగా వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఇంట్లోనండి శాంతి, ఆనందం అన్నమాట. ఈ ఆకు పెట్టడం వల్ల ఈ ఆకు శక్తితో ఇంట్లో అశుభ శక్తులను తొలగించేసి దీనివల్ల కుటుంబంలో ఎప్పుడు కూడా సఖ్యత, ఆనందం, సంతోషం ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఉంటారండి జనాలందరూ, ఒకరొకటి చెప్తే ఒకరొకటి అంటారు, ఒకరొకటి చేస్తే ఒకరొకటి అంటారు. అది కాదు తప్పు, నేను చెప్పింది రైట్ కాదు, నేను చెప్పింది రైటు, నువ్వు చేసింది తప్పు అని ఎప్పుడు ఏదన్నా విషయంలో చేద్దామనుకుంటే ఇలాంటి కీచులాటలు అనేవి మొదలవుతాయి, సర్వసాధారణం ప్రతి ఇంట్లో కూడా. కాకపోతే మీరు ఈ రకంగా దీపం పెట్టారే అనుకోండి, అసలు ఈ కీచులాటలు అంటే ఈ గొడవలు ఏవి లేకుండా ప్రశాంతంగా అందరూ ఒకే మాట మీద చక్కగా పనిచేసుకుంటూ సంతోషంగా ఉంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. కొంతమందికండి ఇంట్లో కొందరుంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్యం, ఏమవుతుందో తెలియదు, ఎందుకు వస్తుందో తెలియదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఆరోగ్యంగానే ఉంటారు, ఉన్నట్టుండి అనారోగ్యం అనేది వచ్చేస్తూ ఉంటుంది. రేపు కనుక ఈ దీపాన్ని వెలిగించారే అనుకోండి, మీరు సూర్య కటాక్షం కలిగి ఈ దీపం శరీరంలోని ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పాలి. శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇది పెద్ద మనశ్శాంతి అనే చెప్పాలండి. ఎందుకంటే ఇంట్లో ఎవరికన్నా బాగాలేదనుకోండి, మిగతా వారికి అసలు మనశ్శాంతి ఉండదనే చెప్పవచ్చు. కాబట్టి ఇది పరిహారం చేస్తే ఈ రకంగా కూడా మీకు అద్భుతమైన ఒక మంచి ఇది అనేది ఏర్పడుతుందనే చెప్పాలి. అలాగేనండి, మీరు దీపం వెలిగించినప్పుడు ఏ కోరికతో సంకల్పం చేస్తారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఏమిటంటే కొత్త ఇల్లు కావాలి, కొత్త కారు కొనాలి, కొత్త బైక్ కొనాలి, కొత్త ఫోన్ కొనుక్కోవాలి, కొత్త టీవీ, కొత్త సోఫా సెట్, ఇలా ఏదో ఒకటి డబ్బులు కావాలి అన్నది త్వరగా నెరవేరుతుందనే చెప్పాలి. అంతేకాదు, ఈ దీపం అంటే అంధకార నివారణ అనే చెప్పాలి. ఈ బెల్లం దీపం వెలిగిస్తే జీవితంలో ఉన్న దరిద్రం, దురాదృష్టం, ఆర్థిక అంధకారం మొత్తం తొలగిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండోయ్, సూర్యదేవుడు, లక్ష్మీదేవి, భూదేవి ముగ్గురి ఆశీర్వాదం మీకు రేపు వచ్చి తీరుతుంది. ఒకే పరిహారం చేయటం ద్వారా 3 దివ్య శక్తులు అనేవి మీ జీవితంలోకి ప్రవహిస్తాయి అని పండితులు చెప్తున్నారు. అంటే 3 శక్తులు, దివ్య శక్తులు అనేవి మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి అన్నమాట. ఒకే పరిహారం చేయటం ద్వారా మీకు 3 దివ్య శక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మొత్తంగా చెప్పాలంటే రేపు ఆదివారం పాడ్యమి రోజున మీరు ఈ బెల్లం దీపాన్ని 11:56 లోపు కనుక పెట్టారే అనుకోండి ఆకు మీద, ఇక చూడండి మీ జీవితంలో ధనం, భూములు, బంగారం, కోటీశ్వర యోగం అనేది విపరీతంగా మొదలవుతుంది. ఈ యోగాలన్నీ కూడా అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, ప్రతి మనిషి కూడా కోరుకునేది ఇదే. ఏమిటి? ఇవన్నీ దక్కాలి అని ఎప్పుడు కూడా ప్రతి మనిషి కష్టపడేది వీటి కోసమే. కాకపోతే కొందరికేమో అవి లభించి తీరుతాయి చేసుకుంటూ వెళ్తూ ఉంటే పనులు. కొంతమందికి ఎంత చేసినా కూడా ఈ కోరికలు అనేవి తీరవు. ఎందుకు అంటే కనుక వారి పూర్వజన్మ కర్మ పాపాలు కావచ్చు, లేకపోతే వారి చుట్టూ ఉన్న గ్రహ దోషాలు, ఇలా ఏదో ఒకటి అనేది వీరికి అడ్డం పడి వాటిని వీరిని దగ్గరికి రానివ్వకుండా చేస్తూ ఉంటాయనే చెప్పాలి. అలాంటివన్నీ కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి మీరు చక్కగా అపర కోటీశ్వరులు అవ్వటానికి ఒక అద్భుతమైన అవకాశం. మీరు కూడా అందరిలాగానే భూములు, స్థలాలు, పొలాలు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ కొనుక్కోవచ్చు ఈ పరిహారం చేశారంటే. అంతేకాదు, బంగారం విపరీతంగా మీరు ఇంట్లో జమ చేసి పెట్టేసుకోవచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ నింపేసుకోవచ్చు, మీకున్న కోరికలు మొత్తం తీర్చేసుకోవచ్చు. అంతేకాదు, ఆరోగ్యాన్ని కూడా తెచ్చేసుకోవచ్చు. మీరు ఎంత బాగంటే అంత బాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అంటే కనుకండి, బెల్లం శక్తి ధనం ఆకర్షించే ఒక అద్భుతమైన శక్తి అనే చెప్పాలి. మనం బెల్లం అంటే సాధారణంగా ఏంటి, ఒక తీపి పదార్థంగా వాడతాం వంటలలో కానీ పరమాన్నాలకి వాటికి వీటికి. కాకపోతే ఏమిటంటేనండి, శాస్త్రాలు చెప్తున్నాయి ఇది కేవలం ఆహార పదార్థం మాత్రమే కాదు, దివ్యశక్తి కలిగిన ఔషధం, సంపదని ఆకర్షించే ఒక అద్భుతమైన చిహ్నం అని కూడా చెప్పాలి. బెల్లం తీపి మన జీవితంలో ఉన్న చేదు పరిస్థితుల్ని తొలగిస్తుంది. ఎవరికైతే అప్పులు, కష్టాలు, దరిద్రం ఉంటాయో వారు బెల్లంతో పూజ చేస్తే తీపి ఫలితాలు వస్తాయి అని కూడా చెప్పవచ్చు. బెల్లం అండి మనకి వంటల పరంగానే కాదు, ఇలా పరిహారాల పరంగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే ఆయుర్వేదం ప్రకారం చూసుకుంటే మన ఆరోగ్యానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఒక విషయం చెప్తానండి, ఏమీ లేదు, మనం ఏదైనా పండ్లు బూజులు దులిపినప్పుడు కానీ, ఏదన్నా డస్టులోకి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, ఎక్కడన్నా దుబ్బ బాగున్న ప్లేస్లోకి వెళ్ళి వచ్చినప్పుడు ఏం చేయాలంటేనండి, చక్కగా ఒక బెల్లం ముక్క తీసుకొని సప్పరిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఎలర్జీని రానీదు. తుమ్ములు, దగ్గు, గొంతుకులో ఇన్ఫెక్షను అలాంటివి ఏమున్నా కూడా పోతాయండి. ఈ విధంగా చేసి చూడండి ఈసారి మీరు ఎప్పుడన్నా ఏదన్నా గొంతుకులో మీకు అనీజీగా అనిపించినప్పుడు ఇంత బెల్లం తీసుకొని చప్పరిచ్చేయండి, సరిపోతుంది. ఎమ్మటే క్లియర్ అవుతుందండి. మీకు ఇక ఏ విధమైన ఇన్ఫెక్షన్స్ అనేవి రావనే చెప్పవచ్చు. ఆయుర్వేదంలో చెప్పబడింది. పూర్వకాలం అండి, ఈ మృగశిర కార్తె వచ్చిందంటే చాలు పిల్లలకి పెద్దవారు అందరూ కలిసి బెల్లంలో ఇంగువ పెట్టుకొని మింగేవారు. ఎందుకంటే వర్షంలో తడిస్తే జలుబు చేయదని అలా కూడా బెల్లాన్ని ఉపయోగించేవారు. ఇలాంటివి ఎన్నో అద్భుతాలు బెల్లంతో చాలా ఉన్నాయనే చెప్పవచ్చు. ఈ బెల్లం పరిహారంలో కూడా అద్భుతాలనే సృష్టిస్తుంది. అంతేకాదండి, ఈ బెల్లం సూర్యుడికి ప్రీతికరమైందనే చెప్పాలి. ఏమిటంటే చక్కగా ఆదివారం రోజున బెల్లంతో నైవేద్యం చేశారే అనుకోండి, సూర్యదేవుడు సంతోషించి ఆరోగ్యం, ఐశ్వర్యం, బంగారం ప్రసాదిస్తారని పురాణాలు చెప్తున్నాయి. బెల్లం శరీరానికి శక్తి ఇస్తుంది, మన ఆధ్యాత్మిక శక్తిని కూడా పెంచుతుంది. దీనివల్ల మనసులో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ధైర్యం పెరుగుతాయి. ధైర్యం ఉన్నవాడే సంపదను సంపాదించగలడు అని కూడా చెప్పవచ్చు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో బెల్లం దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దరిద్ర శక్తులన్నీ కూడా దూరం అవుతాయి. లక్ష్మీ కటాక్షం కుదురుతుంది. మీ ఇంటికి నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకుని కూర్చుంటుంది. మీ సుడి తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. బెల్లం ఏమిటంటేనండి, సంకల్ప బలానికి ప్రతీక. మీరు బెల్లం దీపం పెట్టి ఏదైనా సంకల్పం చేశారే అనుకోండి, అది ఎంత త్వరగా నెరవేరుతుందంటే మీ కళ్ళతో మీరే నమ్మలేనంత ఆశ్చర్యపోతారు. మిరాకిల్సే జరుగుతాయి మీ కళ్ళ ముందనే చెప్పాలి. ఈ పరిహారం అనేదండి మీకు 100కి 100% అయితే జరిగి తీరుతుంది. ఎందుకంటే బెల్లం తీపి శక్తి విశ్వానికి మన కోరికని మధురంగా చేరవేస్తుందనే చెప్పాలి. పూర్వకాలంలో రాజులు, మహారాజులు యజ్ఞాలు చేసే సమయంలో బెల్లాన్ని తప్పనిసరిగా నైవేద్యంగా వాడేవారు. కారణం ఏంటో తెలుసా అండి? బెల్లం ఐశ్వర్యాన్ని విపరీతంగా ఆహ్వానిస్తుంది. అందుకే రేపు మీరు బెల్లం దీపం వెలిగిస్తే ఇది కేవలం ఒక దీపం మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, సంపద, బంగారం, భూములు ఆకర్షించే ఒక మాంత్రిక తాళం చెవి అవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇందాకటి నుంచి తెగ చెప్పేసుకుంటూ వస్తున్నారు. ఇంతకీ ఏ ఆకు మీద ఈ బెల్లం దీపం పెట్టాలి అని మీరు ఆలోచిస్తున్నట్టయితే ఆకు వచ్చేసి అరటి ఆకండి. అరటి ఆకు అనేది మన భారతీయ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైందనే చెప్పాలి. ఇది కేవలం ఒక ఆకుగా కాకుండా దైవ అనుగ్రహానికి ప్రతీకగా భావించబడింది.
ఏమిటంటేనండి, పురాణాలు శాస్త్రాలు అన్నీ కలిపి చెప్పినప్పుడు కనుక అరటి ఆకుని మన ఇంట్లోకి సిరి సంపదల్ని, శుభ ఫలితాల్ని ఆహ్వానించే శక్తి కలిగిందని స్పష్టంగా చెప్తున్నాయి. అరిటాకే కదా అని మనం అనుకోకూడదు. అరిటాకు కేవలం భోజనాలు చేయటానికి మాత్రమే కాదు, ఇలాంటి పరిహారాల్లో కూడా నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది అన్న సంగతి మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. వినగానే ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మందారాకు మీద విన్నాము, ఇక లేకపోతే ఈ మారేడాకు మీద విన్నాము, తమలపాకు మీద విన్నాము దీపాలు వెలిగించుడు, కానీ అరటి ఆకు మీద ఏమిటి అని. ఏమిటంటేనండి, ఈ అరిటాకు అనేది చాలా విశిష్టతను కలిగిందనే చెప్పాలి. ఇది ఏమిటంటే పూజలలో అరిటాకండి వేసి మనం పూజ చేసామే అనుకోండి, ఏ దేవత పూజ చేసినా అరిటాకు తప్పనిసరిగా వాడాలి అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా విష్ణు పూజలో, లక్ష్మీ పూజల్లో అరిటాకును పాదుకల్లాగా నైవేద్యంగా దీపారాధనలో వాడటం వల్లండి ఆ పూజ అనతి కాలంలోనే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. మన శాస్త్రాల్లో అరటి ఆకు వలన గృహంలో అఖండ ఐశ్వర్యం నిలుస్తుంది అని కూడా చెప్పబడింది. ఎందుకంటే అరటి చెట్టును శుభవృక్షంగా భావిస్తారు, విష్ణుమూర్తిగా కూడా భావిస్తారు. దీని ప్రతి భాగం పవిత్రమే. ఆకులు, పండ్లు, కాండం అన్ని పూజల్లో మనం ఉపయోగించుకోవచ్చండి. అన్ని పరిహారాలు చేసుకోవచ్చు కూడా వీటితో. ఆ సంగతి ముందు ముందుకి మీరే తెలుసుకుందరు కానీ అని పండితులు చెప్తున్నారు. సిరి సంపదలకు ఒక నిలయం అనే చెప్పాలి. అరిటాకు పైన మీరు కనుక నైవేద్యం పెడితే దేవతలు సులభంగా ప్రసన్నమవుతారు. మనం వెండి వాట్లల్లో, రాగి తట్టలల్లో, ఇత్తడి ప్లేట్లల్లో, రకరకాల వాట్లల్లో పెడుతూ ఉంటాం. కాదు, అరిటాకులో పెట్టండి. మీరు పూజలు చేసినప్పుడు ప్రతి ప్రసాదాన్ని దేవతలు ఎంత తొందరగా అంటే అంత తొందరగా ప్రసన్నమవుతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు ముఖ్యంగా ఆదివారం లేదా పౌర్ణమి రోజునండి అరిటాకుపై నైవేద్యం లేదా దీపం పెడితే చాలు, ఆ పెట్టిన ఇంట్లోనండి గృహంలో బంగారం, భూములు అనేవి కోట్లు అనేవి వచ్చి నిలుస్తాయి అనే నమ్మకం అయితే ఉంది. అలా అని పురాణాల్లో శాస్త్రాల్లో కూడా చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, అరిటాకులో సహజమైన ప్రాణశక్తి అంటే చైతన్యం ఉంటుంది. ఇది ఆహారాన్ని శుభ్రం చేస్తుంది, పూజ విధానాన్ని పవిత్రం చేస్తుంది. దాంతో గృహంలోకి సత్ప్రభావం అనేది వస్తుంది. ఇంకొకటండి, మనం ఈ అరిటాకులో శత్రువులకి అన్నం పెట్టినా వాళ్ళు నిశ్చింతగా తింటారంట. ఎందుకంటే ఇందులో ఏదన్నా చెడు విషాలు లాంటివి కలిపిన అరిటాకులో తెలిసిపోతుందట. అందుకే శత్రువులు ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు మామూలుగా పెడితే తినరు, కానీ అరిటాకుల్లో పెట్టినా నిశ్చింతగా తింటారు. ఎందుకంటే అరిటాకు అంత అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అంత అద్భుతమైన నమ్మకాన్ని కూడా ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, అరటాకును పూజల్లో వాడితే 7 తరాల పుణ్యం కూడా లభిస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది. అంటే మన పూజ ఫలితాలు కేవలం మనకే కాదండు, మన వంశస్థులకి శ్రేయస్సును కలిగిస్తాయి. అందుకే రేపు ఆదివారం పాడ్యమి రోజున అరిటాకు మీద బెల్లం దీపం పెట్టడం ద్వారా అపూర్వమైన ఫలితాలు మీకైతే లభించి తీరుతాయి. ఇది కేవలం పూజ కాదు, అపర కుబేరులుగా మారే ఒక దివ్య రహస్యమనే మీరు భావించాలి అని కూడా పండితులు అంటున్నారు. పూజ అండి ఏ టైంకి అంటే 11:56 లోపు చేసుకోండి ఈ దీపాన్ని వెలిగించడం అనేది అరిటాకు మీద. ఎందుకంటేనండి ఉదయం సూర్యకాంతి ఉన్నప్పుడు చేస్తే సూర్యుడి కిరణ శక్తి బెల్లం దీపంతో కలిసి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఉదయాన్నే లేచి మీరు చక్కగా శుచిగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. నల్ల బట్టలు అస్సలు వేసుకోకండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మాంసాహారం కూడా తినకండి రేపు కొద్దిగా ఈ పూజ చేస్తే. అంతేకాదండి ఏం చేయాలి, అవసరమైన వస్తువులు మనకంటే ఒక అరిటాకు తీసుకోండి. అయితే కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి, కొద్దిగా బెల్లాన్ని తీసుకోండి, ఇంకా ఆవు నెయ్యి ఒకటి తీసుకోండి. ఇవి మీరు వత్తులు ఏంటంటే దూది వత్తులే తీసుకోవాలండి. పువ్వులు, కుంకుమ, అగరబత్తి, పసుపు, గంధం ఇవన్నీ కూడా తీసేసుకోండి. మీరు ఏం చేస్తారు, మీ ఇంట్లో తూర్పు దిశలో మీ లేకపోతే మీది పూజ మందిరం ఉంటుంది కదండి, అక్కడ ఒక శుభ్రమైన ప్రదేశంగా చేసుకోండి. పూజపీఠ ముందంతా శుభ్రం చేసేసుకోండి. పూజా మందిరంలో మీకు పెట్టుకునే ప్లేస్ ఉన్నదనుకోండి, చక్కగా అందులో ఈ అరిటాకుని కడిగేసి ముందుగానే ఒక పక్కకు పెడితే నీళ్ళన్నీ కారిపోతాయి. అది తీసుకొని పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ అరిటాకు మీదండి మీరు బెల్లం తీసేసుకోండి. బెల్లం తీసుకొని ఏం చేస్తారంటే చక్కగా చిన్నగా బెల్లాన్ని తీసుకొని మీరు మొత్తం నలగొట్టేసేయండి. బెల్లాన్ని శుభ్రంగా మెత్తగా చేసేయండి. చేసేసిన తర్వాత గట్టిగానే ఉంటుంది కదండి బెల్లం, ఇట్లా చేయితో ఉండలాగా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత రౌండ్ బాల్ లాగా చేయండి ఆ బెల్లాన్ని. చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ మధ్యలోనండి ఇలా ఏలు పెట్టేసి, అది మనం పిండి దీపం తయారు చేస్తాం చూడండి, అలా చేయాలన్నమాట. ఈ బెల్లం దీపాన్ని రౌండ్గా చేసేసిన తర్వాత ఏలు పెట్టి ఇలా అని ఒత్తేసి కింద ఇట్లా గుంటలాగా చేయండి మధ్యలో. ఆ చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇలా రెండు చేసుకోవాలండి బెల్లంతో. లేకపోతే మీకు ఇంత ఇంత చిన్న చిన్న బెల్లం గడ్డలు ఉన్నాయనుకోండి, చిన్నవి దొరుకుతాయి కదా అచ్చులు, అది పెట్టేసుకోవచ్చు. మేము పెడతామండి అట్లయినా అంటే కనుక మీరు అట్లయినా చేసుకోవచ్చు. దాంతో చాక్ తీసుకోనండి, మధ్యలో ఇట్లా రౌండ్గా తీసేయండి గుంటలాగా. తీసేసిన తర్వాత అందులో ఆవు నెయ్యి వేయండి. వేసిన తర్వాత ఈ రెండు వత్తులు వేసుకోండి. ఈ బెల్లం చుట్టూ కూడా అండి మీరు చక్కగా గంధం, పసుపు, కుంకుమతో వీటితో బొట్లు పెట్టేసుకోండి ఈ బెల్లం చుట్టూ. అలాగే అరిటాకు కూడా అండి చక్కగా మీరు ఈ బెల్లం పెట్టే ముందు ఇంత పసుపు చల్లేసి, కుంకుమ చల్లేసి, గంధం చల్లేసి దాని మీద ఈ బెల్లాన్ని పెట్టాలి. పెట్టిన తర్వాత వత్తులేసి ఆవు నెయ్యి వేసండి. మీరు దీపారాధనకి సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించేటప్పుడు ఇలా సంకల్పం చెప్పుకోండి మనసులో. ఏంటంటే నాకు బంగారం, భూములు, స్థిరాస్తులు రావాలి, నా ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసించాలి అని ప్రార్థించండి. మీకు ఏదన్నా దీపారాధన చేసేటప్పుడు వచ్చే సూత్రం ఉంటే చదివేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకా ఏం చేస్తారంటే మీరు దీపం వెలిగించిన తర్వాత ఈ చిన్న మంత్రాన్ని 11 సార్లు అండి జపిస్తే చాలు. ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాభ్య నమః. ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాభ్య నమః. ఈ మంత్రం సూర్యుడు శక్తి ప్లస్ లక్ష్మి కటాక్షం రెండింటినీ మీ వైపుకి తేవటంలో అత్యంత అద్భుతంగా సహాయపడుతుందని చెప్పాలి అని పండితులు అంటున్నారు. నైవేద్యం ఏం చేస్తారంటేనండి, బెల్లాన్నే నైవేద్యంగా దేవుడికి అర్పించండి. ఆ తర్వాత దీన్ని కుటుంబ సభ్యులతో పంచుకొని తింటే ఆ ఇంటికి తీపి శక్తి, ఆనందం, సంపద శాశ్వతంగా వస్తుందనే చెప్పాలి. ఈ దీపాన్ని ఎన్ని నిమిషాలు వెలిగించాలంటే దీపం పూర్తిగా అఖండమయ్యే వరకు వెలగాలండి. అలా చేస్తే కనుక మీ సంకల్పం చక్కగా అంటే చక్కగా దేవుడికి చేరుతుందనే చెప్పాలి. ఏమిటంటే బెల్లం మీద ఇలా దీపాన్ని మనం వెలిగించినప్పుడు ఆ బెల్లం అనేది క్రమంగా కరిగి వెలుతురు అది మళ్ళీ దాని నుంచి వచ్చే సువాసన లాంటి శక్తిని విడుదల చేస్తుందన్నమాట. అది లక్ష్మీ కటాక్షాన్ని తొందరగా ఆకర్షిస్తుంది, ఇంటిలో శుభశక్తుల్ని చేరుస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ దీపం అండి ఒక రకంగా చెప్పాలంటే దరిద్రాన్ని తొలగించే తాళం చెవి లాంటిదనే చెప్పాలి. దీపం వెలిగితే చీకటి తొలగిపోతుంది. అదేవిధంగా ఈ బెల్లం దీపం వెలిగితే జీవితంలో ఉన్న అప్పులు, దరిద్రం, ఆర్థిక అంధకారం మొత్తం తొలగిపోతాయి. ఒక చిన్న దీపం మీ అదృష్టాన్ని బంగారు దీపావళిగా మార్చేస్తుంది అనే చెప్పవచ్చు. ఏమిటంటే ఇది అన్ని శక్తులు కలిసిన ప్రభావం అనే చెప్పాలి. ఒక్కసారి ఆలోచించండి. సూర్యశక్తి ఆదివారం, చంద్రుని శుభత పాడ్యమి, బెల్లం తీపి శక్తి, అలాగే అరటి ఆకు శక్తి, దీపం వెలుగు శక్తి అన్నమాట. ఈ ఐదు కలిసినప్పుడు ఏమవుతుంది మీరే ఊహించండి. మీ అదృష్టం తలుపులు తెరుచుకోవటమే కాకుండా కోట్లల్లో సంపద అనేది ప్రవహిస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీ అప్పులన్నీ మాయమవుతాయి. ఇంట్లో డబ్బు ఆగకుండా వస్తుంది. భూములు, స్థిరాస్తులు మీ పేరు మీదకి రాయపడతాయి. అనుకోని చోట్ల నుంచి బంగారం అనేది అయితే వచ్చి తీరుతుంది. వంశానికే కుబేర యోగం ఏర్పడుతుంది. వ్యాపారం, ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే కుటుంబంలో సఖ్యత, ఆనందం స్థిరపడుతుంది. ఇది కేవలం ఒక దీపం కాదండి, ఇది అపార సంపద తలుపులు తీగల మాంత్రిక తాళం చెవి అనే చెప్పాలి. రేపు మీరు అరిటాకుపై బెల్లం దీపం పెట్టి వెలిగిస్తే మీ పేరే అందరూ అపర కుబేరుడా అని పిలుస్తారు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది దైవరహస్యం, ఇది చేసిన వారికి మాత్రమే తెలిసిన అనుభవం అని కూడా చెప్పవచ్చు. ఇకపై మీ జీవితంలో భూములు, బంగారం, ఆస్తులు కుప్పలు కుప్పలుగా చేరతాయి. మీరు కూడా అపర కుబేరులుగా మారుతారు. రేపు ఈ విధంగా దీపాన్ని కనుక మీరు అరిటాకు మీద బెల్లం దీపాన్ని వెలిగిస్తే అని పండితులు అంటున్నారు. మరి వెలిగించండి, ఇక ఆలస్యం ఎందుకు? మా Kubera Thanaya ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అపర కుబేరులుగా మారుతారని ఆశిస్తూ రేపు మళ్ళీ ఇంకొక video తో కలుసుకుందాం.